Hi friends, subscribe my channel. ఈరోజు నేనైతే లూప్ టర్నర్ని ఎలా యూజ్ చేసుకుని డోరీ సింపుల్గా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఇదిగోండి, ఇది వచ్చేసి లూప్ టర్నర్ దీని పేరు. ఇది నేను మీషోలో ఆర్డర్ పెట్టుకున్నాను. మీకు కనుక దీని లింక్ కావాలంటే కామెంట్ చేయండి, నేను పెడతాను. ఇది వచ్చేసి మనం డోరీస్ ఈజీగా తీసి తిరగేసుకోవడానికి ఉపయోగపడిద్దండి. ఇప్పుడు నేను మీకు కుట్టి చూపిస్తాను చూడండి. నేను ఆర్డర్ చేసినప్పుడు ఫస్ట్ రాగానే ట్రై చేశానండి. ట్రై చేసిన దాన్ని తాడు చూసారా మీరు, పింక్ కలర్లో దానికి కట్టాను. దాన్ని గుర్నెలా గుర్తు కోసం కట్టాను. ఎంత సన్నగా వచ్చిద్దా అని చెప్పి చూపించడం కోసమని దాన్ని కట్టుకుని పెట్టానండి. ఇప్పుడు వచ్చేసి నేను 1 ఇంచ్ వెడల్పుతో క్రాస్గా ఒక క్రాస్ క్లాత్ని అయితే తీసుకుంటున్నాను డోరీస్కి. చూడండి, క్రాస్ తీసుకోవాలండి. క్రాస్ తీసుకుంటేనే ఈజీగా తిరిగిద్ది క్లాత్. ఎప్పుడైనా సరే క్రాసే తీసుకోవాలి. క్రాస్ తీసుకున్న క్లాత్ని ఒక మూల క్రాస్ ఉండిద్ది కదండి, ఆ క్లాత్ని కట్ చేస్తున్నాను చూడండి వీడియోలో చూపించినట్టు. కట్ చేసిన తర్వాత ఇలా ఫోల్డ్ చేసుకోవాలండి. ఇలా ఫోల్డ్ చేసుకుని ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, ఒక మూల అలా ఫోల్డింగ్ ఇలా వేసి ఫస్ట్ కొంచెం పై వైపున వచ్చేసి కొంచెం క్రాస్గా ఒక మూలను వెడల్పుగా వచ్చేటట్టు కుట్టి తర్వాత సన్నగా రావాలండి. నేను చూడండి గీసి చూపిస్తున్నాను కదా, ఇలాగా పైన వచ్చేసి కొంచెం వెడల్పు కుట్టి కొంచెం కిందకి రాగానే మనం సన్న కుట్టుకుంటూ రావాలండి. చూడండి నేను పెట్టి కుడుతున్నాను. అక్కడ ఫస్ట్ రఫ్ లాగాలండి. అక్కడ దగ్గరగా పెట్టి కూడా చూపిస్తాను ఎంత సన్న కుడుతున్నానో చూడండి. ఫస్ట్ రఫ్ లాగేసి కొంచెం బార్కి సన్నగా అండి, మనం ఒక పాదం కంటే సన్నగా పెట్టుకుని కుట్టుకోవాలి, అప్పుడు బాగా సన్నగా వచ్చింది. ఒక పాదం అంతా పెట్టుకుంటే కొంచెం లావుగా వచ్చింది. చూడండి నేను ఒక పాదం కూడా పెట్టలేదు. ఒక పాదం అంటే ఇప్పుడు అక్కడ అటు సైడ్ ఇటు సైడ్ డబుల్ పాదం లాగా కనిపిస్తుంది కదా, దాంట్లో ఒక పాదం అంటే ఇటు పక్కకు మీకు కనిపిస్తుంది చూడండి, దాంట్లో సగం సగం వాటికే వెళ్తుంది క్లాత్. చూసినట్టయితే మీరు చూడండి, నేను చూపించుతున్నాను కదా, ఇది చూడండి ఎంత సన్నగా వచ్చిందో నేను కుట్టినప్పుడు. అంత సన్నగా కుట్టుకోవాలండి, అప్పుడే సన్నగా వచ్చింది డోరీ అనేది. కుట్టుకున్న తర్వాత ఎక్స్ట్రా క్లాత్ కట్ చేసుకోవాలండి. మనం ఎప్పుడైనా సరే క్లాత్ ఎక్కువ ఉంచుకోకూడదండి, తక్కువే ఉంచుకోవాలి. ఎక్కువ ఉంచుకుంటే ఏంటంటే డోరీ తిరగదు ఫాస్ట్గా. ఒక పావించు అంతే కొంచెమే ఉంచుకుని క్లాత్ కట్ చేసుకోవాలంటే ఎక్స్ట్రా క్లాత్ అంతా. చూడండి నేను ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేసేసుకున్నాను.
ఇప్పుడు చూడండి, చూపిస్తాను ఎలా తిరిగేయాలి దీంతో. ఇప్పుడు ఇలా ఉంది కదండి, మనం అక్కడ పిన్ పై పిన్ ఓపెన్ చేయాలండి. ఓపెన్ చేసిన తర్వాత ఇటువైపున మనం దాని లోపలికి పెడితే ఇలా క్లాత్ అంతా లోపలికి లాగేసేయాలండి, ఈజీగా వచ్చేసిద్దండి. పైన వచ్చేసి చూడండి, ఇక్కడ మీకు హుక్ లాగా కనిపిస్తుంది కదా, దాని లోపలికి కొంచెం క్లాత్ పెట్టేసి కింద మనకి అదిగోండి దాని లోపల నుంచి ఇలా బటన్ పెడితే అది వచ్చేసిద్దండి బయటికి. మనం పట్టుకుని లాగేయటమే, ఇంకా మనం కష్టపడాల్సిందేం లేదు, ఈజీగా వచ్చేసిద్ది. నేను లాగుతున్నాను చూడండి. మీకు అతుకులు ఉన్నప్పుడు ఏంటంటే అతుకులు వచ్చినప్పుడు కొంచెం అక్కడ మనకు పట్టేసినట్టు ఉండిద్ది, అక్కడ కొంచెం లాగితే వచ్చేసిద్ది అండి. దీనికి అతుకులేం లేవు, నేనైనా ఊరినే లాగేసాను చూడండి, సింపుల్గానే వచ్చేసింది. చూసారా ఎంత సన్నగా వచ్చిందో, ఎంత సన్నగా వచ్చిద్దండి. మనం కావాలంటే ఇంకా సన్నగా కూడా కుట్టుకోవచ్చు, ఇంకా సన్నగా అంటే ఇంకా ఇంకా బాగా వచ్చిద్దండి. చూడండి, నేను అదిగో డోరీ పక్కన లూప్ టర్నర్ని డోరీని పెట్టి చూపిస్తున్నాను చూడండి, కరెక్ట్గా దాని సైజులో వచ్చింది. చూసారా ఎంత సన్నగా వచ్చిందో డోరీ, ఎంత సన్నగా వచ్చిందండి. ఇప్పుడు దీన్ని మనం బ్లౌజ్కి అటాచ్ చేసి చూడండి, నేను బ్లౌజ్కి అటాచ్ చేసేసాను, కుట్టానండి. చూడండి హ్యాంగింగ్స్ ఇదిగోండి, నేను డబల్ హ్యాంగింగ్స్ కుట్టేశాను. డబల్గా చమ్కీ క్లాత్ మిగిలింది కదా, ఆ క్లాత్తోనే నేను డబల్ కుట్టేశానండి. క్లాత్ ఎక్కువ ఉంటే కొంచెం ఇలాగ డబల్ పెట్టేసి కుట్టేశాను. నాకు ప్లెయిన్ క్లాత్ తక్కువ మిగిలింది, అందుకని చమ్కీ క్లాత్తో పెట్టేసి కుట్టేశాను. చూడండి బ్లౌజ్కి పెట్టి కుట్టేశాను హ్యాంగింగ్స్, ఎంత బాగా వచ్చిందో. బ్యాక్ నెక్ కూడా చూసారా, చాలా బాగా వచ్చింది కదండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్.